హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో నేను ఒక టిప్ అయితే చెప్పబోతున్నాను. అదేంటి అంటే బ్యూటీ టిప్ అనమాట. అంతకుముందు ఒక హెయిర్ టిప్ అయితే చెప్పాను. సో ఇప్పుడు ఒక బ్యూటీ టిప్తో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే మన స్కిన్ మేకప్ వేసుకోకుండానే చక్కగా గ్లోయింగ్గా కనిపించేలాగా, మేకప్ అవసరం లేకుండా ఈ క్రీమ్ వాడితే కనుక ఫేస్ అనేది చాలా గ్లోయింగ్గా కనబడుతుంది. అలాగే మేకప్ లేకుండానే స్కిన్ కూడా చాలా బ్రైట్నింగ్ అవుతుంది. సో ఖచ్చితంగా ఇది యూజ్ చేయండి. నేనైతే ఆల్రెడీ చేస్తున్నాను. కానీ చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే పనిచేసింది ఇది నాకు. నా స్కిన్కి అయితే ఇది చాలా బాగా పర్ఫెక్ట్గా యూ మంచిగా యూజ్ అయ్యింది. సో అందుకని నేనైతే వాడి ఇది చెప్తున్నాను, మీకు కూడా మంచిగా పనిచేస్తుందని అయితే చెప్తున్నాను. అదేంటి అంటే నేనైతే పాండ్స్ బ్రైట్ బ్యూటీ క్రీమ్ అయితే సిరమ్ క్రీమ్ అయితే వాడుతున్నాను. సో ఇదిగోండి చూడండి ఈ క్రీము. ఇది వచ్చేసి మనకి దీని ఎంత రేటు పడుద్ది అంటే ఫిఫ్టీ రూపీస్ పడుద్ది. అట్లాగే సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి ఉంది, త్రీ థర్టీ. నేనైతే ఇది త్రీ థర్టీది అయితే తీసుకున్నాను అనమాట. చాలా బరు బాగా వర్క్ అవుతుంది ఫేస్కి అయితే. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఎలా యూజ్ చేయాలో ఇప్పుడైతే నేను మీకు వీడియోలో చూపిస్తాను. అలాగే ఇది డే టైం రాసుకోవచ్చు, నైట్ టైం కూడా యూజ్ చేయొచ్చు. డే టైం చక్కగా ఇది ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఈ క్రీమ్ అయితే అప్లై చేసుకుని పైన పౌడర్ రాసుకుంటే సరిపోద్ది. ఇక మేకప్తో పని లేదు. క్రీమ్ కూడా వైట్ వస్తామన్నమాట. చాలా బాగా పని అవుతుంది, యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలా యూజ్ చేయాలి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో చూడండి, మరి ఓవర్గా కూడా రాసుకో అవసరం లేదు, జస్ట్ లైట్గా అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా మనం ఏ క్రీమ్ రాసినా కూడా సర్క్యులర్ మోషన్లో రాసుకుంటే చాలా బాగా వర్క్ అవుతుంది. సో చూసారు కదా, ఇందాక స్కిన్కి నాకు ఇప్పటి స్కిన్కి ఎంత డిఫరెన్స్ అయితే ఉందో. సో చాలా బాగా వర్క్ అయితే అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. పాండ్స్ బ్రైట్ బ్యూటీ స్కిన్ అనమాట. డైలీ దీన్ని యూజ్ చేయొచ్చు. అలాగే స్కిన్ని సాఫ్ట్గా స్మూత్గా చేస్తుంది అనమాట. చాలా గ్లోయింగ్ స్కిన్ అయితే వస్తుంది. ఫేస్ వాష్ తర్వాత మాత్రమే దీన్ని అయితే యూజ్ చేసుకోవాలి. చాలా బాగా వర్క్ అవుతుంది. అట్లాగే ఎస్పీఎఫ్ ఫిఫ్టీన్ ప్లస్ ప్లస్ అనమాట. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. Thank you for watching.